పగలురే ఈ పార్టీకై కృషి చేసి ఎన్నెన్నో.
హలో హలో హలో, ఒక్క నిమిషం జరగండి.
మన ప్రియతమ నాయకుడు, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత, గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారికి అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆ మీడియా వాళ్ళు జరగండి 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 ఇటు. మీడియా మన.
మనిషి అలసిపోవచ్చు బ్రతుకు వేటలో, మరణ మనిషి ఆగిపోవచ్చు తోపులాటలో, తుఫానులో విమానాలు ఎగరకపోవచ్చు, అన్ని పనులు ఒకే సాధించకపోవచ్చు. అలసిపోని మనిషే ఉంటే ఈ లోకంలో, అరిగిపోని మనిషి యంత్రమే ఉంటే చేతి వృత్తిలో, తుఫానులో విమానం ఎగరగలిగితే, అన్ని పనులు ఒకరే సాధించగలిగితే ఎనిమిదో వింత, ఆ వింతే శ్రీ నారా chandrababu naidu గారని మన ప్రియతమ నాయకునికి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. భారత రాజకీయ ధృవతార, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నాలుగవసారి ముఖ్యమంత్రి పదవి అలంకరించి వేదిక పొలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. పెద్దలు అరవింద్ కుమార్ గౌడ్ గారు పొలిట్ బ్యూరో సభ్యులను వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. చిలువేరు కాశీనాథ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీ ప్రేమ్ కుమార్ జైన్ గారిని, జ్యోత్స్నా గారిని, అదే రకంగా బంటు వెంకటేశ్వర్లు గారిని, సామా భూపాల్ రెడ్డి గారిని, కాట్రగడ్డ ప్రసూన గారిని, నందమూరి సుహాసిని గారిని, డాక్టర్ రామనాథం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రకాష్ రెడ్డి గారిని. ఇప్పుడు
వాళ్ళు అందరు రావాలి.
ఆహ్వానితులు కాని వారు వేదిక దిగాలి.
ఉన్నది ఎవరు ర్యాలీ కాదు, సమస్య ఏమైంది తెలుసా? మాట్లాడేది ఒకటే మాట్లాడుతున్నా, ఎందరు మాట్లాడుతున్నా చెప్పేది ఉన్నది. నీది సాయిబాబాది చెప్పేసింది.
తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు పొగాకు జయరాం గారిని, పిన్నమనేని సాయిబాబా గారిని, మీడియా ఇన్ఛార్జి ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావచ్చు. బక్కని నరసింహులు గారు, Sir Ravindra sir, polit bureau సభ్యులు బక్క నరసింహులు గారిని, ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆహ్వానితులు గారు వారి వేదిక మీద ఉండకూడదు. పొలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహ గారిని, జాతీయ ఉపాధ్యక్షులు కాశీనాథ్ గారు, ఓకే, బక్క నరసింహులు, ఆరిఫ్ గారు, ఉన్నాడు చూడు, బక్క నరసింహులు గారిని, చిలువేరు కాశీనాథ్ గారిని, నరసింహులు గారు. ఇప్పుడు ఎవరు స్టేజ్ మీదకి లేదు బ్రదర్, ఒక నిమిషం ఆగండి, మీటింగ్ అయిపోయిన తర్వాత అలౌ చేస్తాం. ఎవరు కూడా లేదు ఇప్పుడు స్టేజ్ మీదకి. పొలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహులు గారిని, బక్క నరసింహులు గారిని, నన్ను ఇక్కడ రా అన్న, ఆయన ఒక్కరిని ఇప్పుడు రమ్మని. బక్క నరసింహులు గారిని ఎక్కడ, బక్క నరసింహులు గారికి దారి ఇవ్వగలరు, బక్క నరసింహులు గారిని దారి ఇవ్వగలరు. కాశీనాథ్ గారిని, మన ప్రియతమ నాయకుడు భారత రాజకీయ ధృవతార, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నాలుగవసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ కార్యాలయానికి విచ్చేస్తున్నటువంటి శుభ సందర్భంలో పెద్ద ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. సోదరులారా, అనేక సంవత్సరాలుగా 20 సంవత్సరాలు ఈ పార్టీ అధికారంలో లేకున్నా తెలుగు ప్రజలతోటి, తెలుగుదేశం పార్టీతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, మమత, మమకారాలు మనం చాలా స్పష్టంగా చూశాం. అలాంటి జాతీయ అధ్యక్షుల వారికి సమయభావం వల్ల సారు తమరందరినీ ఉద్దేశించి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారు మాట్లాడిన తర్వాత కలిసే వారిని ఆహ్వానిస్తాం. అందుకనే మన ప్రియతమ నాయకుడు, గౌరవనీయులు, పెద్దలు, భారత రాజకీయ ధృవతార శ్రీ మాన్య శ్రీ నారా chandrababu naidu గారుని కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనంలో మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ధన్యవాదాలు. Sir mic
ఆ మీడియా వాళ్ళు ఒకరు
ఫోటోగ్రాఫర్,
ఆ మీడియా వాళ్ళు ఒకరు మీడియా మీడియా మీడియా
మీడియా వాళ్ళంట
ఆ అమ్మాయి ఒకటి, ఆ మీడియా ఒకటి
వస్తున్నారు. మీడియా వాళ్ళు.
రాలేదు. అది బెటర్, అదే బెటర్ చెప్పేసి. బాగున్నావా? ఓకేమ్మా, ఓకేమ్మా.